అందరికీ నమస్కారం. Rythumithra group స్వాగతం. మార్కెట్లో కొన్ని రకాల మిర్చికి పెరిగిన ధరలు. గత వారంతో పోలిస్తే ఈ వారం క్వింటాకు మూడు వందల రూపాయలు పెరిగి స్థిరంగా కొనసాగుతున్న పత్తి. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మిర్చి ధరలు. త్రీ ఫోర్ వన్ రకాలు మీడియం పదివేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదిహేను వేలు. kurnoolDD మీడియం పదకొండు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు. armor మీడియం తొమ్మిది వేలు, బెస్ట్ పదివేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు. Double five three one Syngenta medium తొమ్మిది వేలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పదమూడు వేలు. Three double five Byadgi medium తొమ్మిది వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల నుండి పదమూడు వేల వరకు పలుకుతుంది. Teja మీడియం పదమూడు వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ మీడియం పదివేల ఐదు వందలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. సూపర్ టెన్ మీడియం పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు. బంగారం మీడియం పదివేలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు. ఎల్లో గోల్డ్ క్వింటా ధర పదహారు వేల వరకు పలుకుతుంది. ఇక పత్తి వివరాల్లోకి వెళ్తే ఖమ్మం కనిష్టం ఐదు వేల ఎనిమిది వందలు, మోడల్ ఆరు వేల ఏడు వందలు, గరిష్టం ఏడు వేల ఆరు వందలు. వరంగల్ కనిష్టం ఐదు వేల తొమ్మిది వందలు, మోడల్ ఆరు వేల తొమ్మిది వందలు, గరిష్టం ఏడు వేల ఆరు వందలు. అదోని కనిష్టం ఆరు వేల రెండు వందలు, మోడల్ ఏడు వేలు, గరిష్టం ఏడు వేల ఎనిమిది వందలు. బైన్సా కనిష్టం ఆరు వేలు, మోడల్ ఆరు వేల తొమ్మిది వందలు, గరిష్టం ఏడు వేల ఏడు వందల యాభై. ఆదిలాబాద్ కనిష్టం ఐదు వేల ఆరు వందలు, మోడల్ ఆరు వేల ఐదు వందలు, గరిష్టం ఏడు వేల నాలుగు వందలు. ఇక సీసీఐ మధ్యధర క్వింటా పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో ఏడు వేల మూడు వందలుగా ఉంది. రాయచూర్ కనిష్టం ఆరు వేల ఐదు వందలు, మోడల్ ఏడు వేల మూడు వందలు, గరిష్టం ఏడు వేల ఎనిమిది వందలు. జమ్మిగుంట మహబూబ్ నగర్లో క్వింటా పత్తి ధర గరిష్టంగా ఏడు వేల నాలుగు వందలు ఉంది.
ఇలాంటి మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి Rythumithra group.